ఎస్సార్-2 నీళ్ళు వస్తున్నాయి. ఎస్సార్-2 ఇప్పుడు లెవెల్ ఉండేది 0.5 టీమ్స్ నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు 4 రోజుల నుంచి పర్ డే ఎవరీ డే 1800 క్యూసెక్స్ నీళ్లు ఎస్ఆర్-1 నుంచి SR2కి వస్తున్నాయి. ఈ సందర్భమున ఇక్కడ ఈ కాలువ కింద సుమారు 10,000 ఎకరాలు భూమి ఉంది. ఇప్పుడు వర్షాలు లేని దానివల్ల భూగర్భ జలాలు, అదే రకంగా నీటి సమస్య చాలా ఎక్కువ ఉండి ప్రజలందరూ చాలా అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరూ నా దగ్గరికి వచ్చి, సార్ మాకు నీటి సమస్య చాలా ఎక్కువ ఉంది, ఖచ్చితంగా నీళ్ళు వదలాలని చెప్పి అందరూ రిక్వెస్ట్ చేస్తున్నందుకు మేము కూడా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత, ఈ ఏరియా చూసిన తర్వాత ఎండలు విపరీతంగా ఉన్నాయి, చూసి ఖచ్చితంగా భూగర్భ జలాలు పెరగాలంటే నీళ్లు విడుదల చేయాలని చెప్పి ఈరోజు కెనాల్కు, ఈ కెనాల్లో సుమారు దీని కెపాసిటీ 100 క్యూసెక్స్ నీళ్లు వదిలే కెపాసిటీ ఉన్నటువంటి కెనాల్ ఇది. ఈ కెనాల్కి ఈరోజు సుమారు 50 నుంచి 60 క్యూసెక్స్ నీళ్లు ఈరోజు నీళ్లు వదిలినాం. దీని మూలంగా రైతులను ఎంతో సంతోషిస్తున్నారు. ఎందుకంటే వర్షాలు లేవు, మనకు ఆ దేవుని దయ వల్ల మేము ఇంతకుముందు 2014 నుంచి 2019 సంవత్సరంలో కృషి చేసిన దానివల్ల 5200 క్యూసెక్స్ వెలుగోడులో వదిలిన దానివల్ల ఈరోజు మనకు ఓన్లీ 2వ తారీఖే మనకు నీళ్లు వదిలితే ఈ రోజుకు SR2కు నీళ్ళు వచ్చినాయంటే ఆ రోజు చేసినట్టు కృషి. ఇది ఒకటే కాదు, ఇక్కడనే మొన్న లాస్ట్ టైం కూడా సిఎన్బి కెనాల్ కూడా సుమారు అక్కడ ఒక 300-350 క్యూసెక్స్ నీళ్లు వదిలాం. దాని పక్కన 6 చెరువులు ఉన్నాయి. 6 చెరువులు కూడా నీళ్లు వస్తున్నాయి. ఆ చెరువుల్లో కూడా ఎందుకంటే నీటి భయం అయిపోతుంది. నేను ఈ రకంగా నీళ్లు రాకుంటే మన పరిస్థితి ఏ రకంగా ఉండు, ఎంత ఎండలు కాస్తున్నాయి, భూగర్భ జలం ఫుల్ అంటుకుపోయినాయి. ఈరోజు పొద్దు నుంచి నేను పల్లెలకు పోతే ఏ ఊరి పోయి నీటి సమస్య నీటి సమస్య అని చెప్తాను. నిజంగా దేవుడు ఖచ్చితంగా మనకు సహకరించిండు. నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రకంగా నీళ్ళు రాకుంటే గినా నాకు కూడా చాలా బ్యాడ్గా అనిపించేది. ఆ దేవుని అనుగ్రహంతో పైన వర్షాలు పడడం, ఆ రోజు మనం కృషి చేసిన నీళ్లు రావడం, ఈరోజు ప్రజలందరికీ కూడా నీళ్లు వదలడానికి చాలా సంతోషంగా ఉంది. దాని మూలంగా ఈరోజు నీళ్లు ఈ కెనాల్ వదిలికి ప్రజలందరూ, రైతులందరూ, మేము ఎవరు చెప్పలే, నేను ఒక్కనే వచ్చిన, అయినా రైతులు ఎంతమంది వచ్చినా వాళ్ళ ఆనందం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మా తెలుగుదేశం పార్టీ మా ఆశయం ఒకటే, ప్రజలు రైతులు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. వారి కోసం ఒక అవకాశం నాకు కల్పించారు, నన్ను గెలిపించారు. గెలిపించిన తర్వాత నా ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పి ఈరోజు పొద్దున్న నుంచి ఎన్నెన్నో కార్యక్రమాలు చేసినా కూడా ఈరోజు మళ్ళీ నీళ్లు వదిలే కార్యక్రమంకి వచ్చాం. అందరూ చాలా సంతోషంగా ఉండరు. ఈరోజు అన్ని చెరువులు కానీ ఇక్కడ నీళ్లు వదిలినామంటే ఆ రోజు చేసినట్టు కృషి ఒక పక్క 2019 14 నుంచి 2019లో కెనాలకు రిపేర్ చేసి 300 కోట్లు చేసినటువంటి ఒకటి, రెండోది జీవో, ఆ రోజు 6 చెరువులు నింపాలని జీవో, ఆ జీవో తీసుకొచ్చిన దానివల్ల ఈరోజు చెరువులను నింపేదానికి మాకు కూడా ఒక బాధ్యత ఉంది. ఖచ్చితంగా ఆ చెరువు జీవో వచ్చిన దానివల్ల ఈరోజు చెరువు నింపుకోగలుగుతాం. ఇది శాశ్వతమైన జీవో. ఈ జీవో వచ్చింది. ప్లస్ అదే రకంగా ప్రతి చెరువు కూడా ఓటీ కూడా పెట్టేస్తే ఎట్టి సమస్య లేకుండా, ఎవరు ఇంతకుముందు ఒక ఊరికి ఒక ఊరికి నీళ్లు సమస్య లేకుండా ఓటీలు పెట్టించాం కూడా తొందరలో ఎస్టిమేట్ ఏమని చెప్పినా ఆ ఓటీలు పెట్టిస్తే ఏ ఊరికి ఎన్ని నీళ్లు పోవాలో ఆ నీళ్లు ఖచ్చితంగా వదిలేదానికి మనకు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పి అది కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.